నమస్తే అండి నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పి మాట్లాడుతున్నాను ఈ గుంటూరు ఓల్డ్ గుంటూరు పోలీస్ స్టేషన్లో గాలి సతీష్ బాబు ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేసి ఓల్డ్ గుంటూరు సిఏ గారు ప్రసాద్ గారు దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా తుపాకుల సతీష్ సన్నాఫ్ అనంతరాములు ఈ ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇతను హైదరాబాద్ వాస్తవుడు ఇతను చీఫ్ మినిస్టర్ గారి మీద ఉప ముఖ్యమంత్రి గారి మీద మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి మీద తప్పుడు అనుచిత వ్యాఖ్యలని ఏం చేస్తే ఈ పోస్టులని ఈ వాట్సాప్ పోస్టులని వాటి ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో దాన్ని ట్విట్టర్లో ఇతని వాళ్ళ మాకు మర్యాదకు భంగం కలిగించింది చాలా అసహ్యమైన పోస్టులు కూడా ఇతను పెట్టడం జరిగింది దీని మీద కేసులో ఇతను ఇంకొక ఇద్దరు ముగ్గురు వేరే ముగ్గురు ఇంకా ముగ్గురు ఇద్దరున్నారు వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాము దీని గురించి నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా గుంటూరు ప్రజలకు కానీ ఈ సోషల్ మీడియా ఉపయోగించే వాళ్ళకు కానీ ఆల్రెడీ అది అధికార డీజీ గారు ఎస్పీ గారు ఉత్తర్వులు ఇచ్చినారు సోషల్ మీడియాని మీరు మీకు ఉపయోగపడి పోస్టులు చేసి చూసుకోవడానికి షేర్ చేసుకుని ఉపయోగించండి అంతేగాని వేరే వ్యక్తికి భంగం కలిగి వాళ్ళ మర్యాదకు భంగం కలిగించే విధంగా పోస్టు పెట్టకూడదు అట్లా పోస్టులు పెట్టినట్టయితే మీ మీద చర్యలు తీసుకోవడం చట్టపరం చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆల్రెడీ హెచ్చరించున్నారు అయినా కానీ ప్రైమ్ మినిస్టర్ మీద సీఎం మీద ఇట్లా మీరు కానీ పెడుతుంటే ఆల్రెడీ మీ సోషల్ మీడియాని ఐటీ కోర్ టీమ్ వాచ్ చేయడం జరుగుతుంది వాచ్ చేసినప్పుడు మీరు పెట్టిన పోస్టులు కానీ ఎవరి మర్యాద కానీ భంగం కలిగించినట్టయితే మీ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా పోయి వాట్సాప్ని కానీ ఈ సోషల్ మీడియా గ్రూప్స్ కానీ మీరు ఎంతవరకు ఉపయోగించుకొని అంతవరకు ఉపయోగించుకోండి వేరే వ్యక్తి మర్యాదగా భంగం కల్పించుకున్నట్టయితే మీ మీద కేసులు నమోదు చేయబడితే మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టు పంపించడం జరుగుతుంది